సెప్టెంబర్ 17 యోహాను సువార్త 17వ అధ్యాయము 1 నుండి 5 వచనములు. ఇక్కడ ప్రస్తావించబడిన గడియ దేవుని నిత్య సంకల్పంలో క్రీస్తు మరణ బలియాగము మరియు ఆయన పాప పరిహారార్థం అంతిమ నెరవేర్పుకు నియమించిన గడియను పేర్కొంటుంది. ఆదాము పతనము నుండి 4000 సంవత్సరాల నుండి పరిశుద్ధులు ఎదురుచూసిన దేవుని ఆ వాగ్దానం సమయం సుదీర్ఘకాలం తరువాత వచ్చింది. స్త్రీ సంతానం మానవుని ప్రత్యామ్నాయునిగా, విమోచకునిగా మరణించి నిజంగా సర్పం తల మీద కొట్టబోతున్నాడు. ఈ రాత్రి వరకు గడియ ఇంకనూ రాలేదు. యోహాను 7:30, 8:20. ఆ గడియ వచ్చేంత వరకు ప్రభు శత్రువులు ఆయనకు హాని చేయలేకపోయారు. ఇప్పుడు తుదకు ఆ గడియ వచ్చింది. బలి సిద్ధంగా ఉంది. అయినప్పటికీ కనిష్ట భావంలో విశ్వాసుల గడియ వచ్చేంత వరకు వారంతా అమరులే. అంతవరకు వారు సురక్షితం. చావు వారికి హాని కలగ చేయలేదు అన్నది మనం జ్ఞాపకముంచుకుందాం. సకల సృష్టికి, సకల దేవుని ఏర్పాట్లకు, సమకూర్పుకు గొప్ప ముగింపు దేవుని మహిమ మరియు ఆయన గుణగణాలు. మరణ, పునరుత్థాన, పరలోక ఆరోహణంతో క్రీస్తు ముగించిన విమోచన కార్యం వలె మరేది దేవుణ్ణి అంతగా మహిమపరచదు. ఒక్కసారే తన మరణం సంభవించాలని, మరణం ద్వారా మహిమకు తేబడాలని, అక్కడ తండ్రి న్యాయం, పరిశుద్ధత, కనికరం, నమ్మకత్వం మహిమపరచబడి సకల సృష్టికి కనపరచబడాలని, అనేక ఆత్మలు ఒక్కసారి రక్షించబడి దేవుని జ్ఞానాన్ని, శక్తిని మహిమపరచాలని ప్రభువు ప్రార్థిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. అగస్టీన్ ఇలా పేర్కొన్నాడు: తండ్రి కుమారుని మహిమపరచడం దీనికి అనుగుణంగా ఉండడానికి ఆయన కుమారుణ్ణి విడిచిపెట్టకుండా మనందరి కోసం ఆయన్ని అప్పగించాడని కొందరు పరిగణిస్తారు. కానీ తన మరణంతో మహిమపరచమని ఆయన చెబితే అప్పుడు తన పునరుత్థానంతో ఎంత అత్యధికంగా మహిమపరచబడాలి? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7 నుండి 11 వచనాల్లో అపొస్తలుడు చెప్పినట్లుగా ఆయన మరణంలో ఆయన మహిమ కంటే ఆయన దీనత్వం మరింతగా చూపబడింది. ధ్యానం కోసం దేవుడు చేసేదంతా తన స్వంత మహిమ కోసం చేస్తాడు. దీన్ని మించిన మరో గొప్ప ఉద్దేశం ఆయనకు కూడా లేదు.